నేను ఛత్తిస్ ఘడ్ ఎంటర్ అయిన తర్వాత ఇంత మంచి చాయ్ ఎక్కడ తాగలేదు. గుడ్ చాయ్. ఫ్రెండ్స్, గిట్ట ఏదో ఊరు పోతుంది, అటు పోయి చూద్దాం ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి. ఓవర్ నాయన బీసీసీలను పగలగొట్టిర్రు నాయన, ఆడ తెచ్చుకున్నాడు ఆవిడ పగలగొట్టిర్రు మొత్తం. వావ్, రోడ్డు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఈ మధ్యనే వేసినట్టున్నారు. గలీజ్ చేసారు గలీజ్ గాలు. ఏ నక్కలు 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 నక్కలు. ఫ్రెండ్స్ ఇక నక్కలు చూడండి, నక్కలు అగో నక్కలు నక్కలు. ఆహా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఉరుకుడు. ఛత్తీస్గఢ్లో ఫస్ట్ టైం జంతువులు చూడడం, అడవి జంతువులు చూడడం ఫస్ట్ టైం. ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం ఉన్నది ఇక్కడ. ఇవే మొత్తం పల్లెటూర్లలో మొత్తం ఇవే ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలే ఉన్నాయి. Smoking area, what is this? Friends ఇగో ఇక్కడ ఇగో ఇట్లా అలుకుతున్నారు ఇంటి ముందు. అలికి ఇట్లా ఇట్లా అలికి ముగ్గులు వేస్తున్నారు. ఇక్కడ కూడా ఇదే ఆచారం. ఫ్రెండ్స్ ఒక విషయం చూపిస్తా ఇక్కడ. ఎక్కువ రైతులు కానీ ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా కరెంటు కోసం సోలార్ మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఇక్కడ చూడుర్రి, ఎక్కువ సోలార్ వినియోగిస్తున్నారు. ఇది ఒక రైతు చెందిన చిలక, ఇది చిలక పొలము. సోలార్ పెద్ద సోలార్ ప్యానల్. మరి వీటికి గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ ఇవ్వచ్చు. సబ్సిడీ ఇస్తేనే మరి ఇంత భారీ స్థాయిలో సోలార్ వినియోగం జరిగే అవకాశం ఉంటుంది. ఎంత పెద్దది, ఆహా! ఒక సోలార్ ప్యానల్ దగ్గరికి వచ్చి చూడడం ఇదే ఫస్ట్ టైం నాకు కూడా.
ఇక ఇక్కడ పవర్, ఇక సోలార్ పవర్ ఉత్పత్తి అయితే ఇక అక్కడ నుంచి ఇక వైర్ ఇట్లా వచ్చి వైర్ వచ్చి ఇక్కడ బోర్ వేసిళ్ళు. అంటే ఇక్కడ గిరిజనులకు బోరు వేసుకునే అవకాశం గవర్నమెంట్ ఇస్తుంది కావచ్చు. మరి ఎట్లా, మొత్తం అడవే కదా, ఏదో పంటలు పండించుకోవాలి, ఏదో విధంగా సర్వే అవ్వాలి కదా. ఇగో ఇది బోరు. బోరు వేసి చాలా కాలం అవుతుంది అన్నట్టు, చాలా కాలం అవుతుంది. బోరు మీద బోరు వేసిళ్ళు తెలియదు కానీ రీసెంట్గా బిగించారు. ఎర్త్ కూడా ఫిక్స్ చేసిళ్ళు దీన్ని, ఎర్త్ కూడా ఫిక్స్ చేసిళ్ళు. పవర్ ఉందా? I think ఇప్పుడు స్టాప్ చేసినట్టున్నారు, ఎందుకంటే ఇక్కడ పంట పండిస్తలేరు కదా. కానీ కరెంట్ ఉత్పత్తి అవుతుంది, దీన్ని వాడుకోవచ్చు. ఇంత పెద్ద సోలార్ ప్యానల్ చాలా విద్యుత్ వస్తుంది. ఎర్త్ కూడా పెట్టిర్రు, ఎర్త్ పెట్టిర్రు. ఇది కూడా ఏదో ఉన్నట్టుంది, దీనికి కూడా టెక్నాలజీ ఏదో ఉంటుంది. ఇది కూడా ఎర్త్ ఉన్నట్టుంది, ఇది కూడా ఎర్త్. ఇక వాటర్ ఇక్కడ పోస్తాయి. ఈ మధ్యనే బిగించారు. ఇంకా ఇక్కడ పంటలు మన ఏమి వేయలే ఇంకా ఇక్కడ. కాకపోతే సోలార్ అనేది బిగించుకున్నారు, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. దీంతో పాటు ఒక బొంద కూడా, రైతు బొంద కూడా తవ్వించుకున్నాడు. అక్కడ ఉందా, నీటి స్టోరేజ్ చేయడానికి బొంద తవ్వించుకున్నాడు. ఆ మట్టిని ఇక్కడ పోయించుకున్నాడు. గవర్నమెంట్ ఈ వీళ్ళంతా ఆదివాసీలు కదా, వీళ్ళకు దాదాపు అన్ని సౌకర్యాలు అన్ని విధాలుగా గవర్నమెంట్ సహకరిస్తున్నట్టుంది. అయితే అటు కింద ఉంది పొలము, అటు కింద కూడా ఉంది. ఇక దానికి కూడా ఈ వాటర్ అక్కడ వరకు పోతాయి కావచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ పంట సాగు చేసుకుంటున్నారు, సూపర్. చెట్లు పెరిగినాయి కదా, పంట వేసుకోవడానికి చెట్లను, చిన్న చిన్న చెట్లను కొట్టేసుకుంటున్నారు. ఇట్లా చేస్తారు వ్యవసాయం, అగ్రికల్చర్.
ఇట్లా పెద్ద పెద్ద చెట్లను కొట్టేస్తలేరు, చిన్న చిన్న చెట్లను చేసేసి పంట సాగు చేసుకుంటున్నారు. ఇట్లా బాగుంది, ఇట్లా చేసుకుంటారు వ్యవసాయం. మరి వాళ్ళకు మైదాన ప్రాంతాలు లేవు కదా, మైదాన ప్రాంతాలు లేవు కాబట్టి ఈ చెట్ల మధ్యనే పండిన కాడికే ఎంతో అంత కాబట్టి ఉన్న దాంట్లోనే వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇంత వ్యవసాయం లేకపోతే ఇక్కడకు ఆదివాసీలకు ఉపాధి అనేది దొరకదు, ఆదివాసీలకు ఉపాధి దొరకదు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక దృశ్యం చూసిన, అది మీకు చూపించాలా అనిపిస్తుంది. ఎవరు బాబు యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టిర్రు. అరే ఎవరు బాబు? చాలా కాలం అవుతున్నట్టుంది ఈ విగ్రహాన్ని పెట్టి ఇక్కడ, కనీసం 10-15 ఏళ్ళు అదంత టైం కావచ్చు. కొంచెం ఇన్సెట్ వేసి మంచిగా ఉన్నాడు బాబు. ఎవరి బాబు? గుర్తుగా చనిపోయినట్టున్నాడు ఆ బాబు. చనిపోతే ఆయన గుర్తుగా ఇక్కడ ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టున్నారు. టైరో టైరో రోకో రోకో. ఏ స్టాచ్యూ కోన कौन कौन वो बालक कौन वो कौन?
ये गांव का है।
गांव का है। काय को इधर?
उसको ना सांप काटे।
हाँ,
स्कूल पढ़ते समय ना सांप काटे।
सांप काटे? कौन काटे?
सांप सांप सांप।
सांप टीचर
जमीन में नहीं रहते सांप।
हाँ सांप।
हाँ, वो काटे।
हाँ, సాప్ చేసిండా?
पामुल पामुल।
ఆ?
पामुल करती।
పాములా?
हाँ।
అయ్యో, నాకు హిందీ రాదు, తెలుగు రాదు. ए, इसका नाम क्या?
लक्का है।
लक्का। कितना साल हो गए इसका?
बना के हो गया 10-11 साल हो रहे।
हाँ, 10-11 साल हो गए। क्या होता इसको?
सांप काटे, सांप, सांप।
सांप काटे।
हाँ, काटे।
सांप काटे।
सांप बोलने से नहीं मालूम।
वो मर गया?
हाँ, मर गया।
कई कई।
सांप बोलने से इसमें काटे, इसमें, पैर में।
ఓహో.
नागिन, नागिन।
నాగిని కాట్ కర్ దియా.
हाँ। हाँ।
పాము కాటేసిందంట. ఇగో ఈ అబ్బాయిని, ఆ స్టాచ్యూ ఉంది కదా, ఆ అబ్బాయిని పాము కాటేస్తే చనిపోయిండంట. कौन बना दिया ये?
मिस्त्री, मिस्त्री।
मिस्त्री। ఫ్యామిలీ హై? ఫ్యామిలీ అంటే తెలుసు. కుటుంబ है इसका? पापा, माँ?
माँ है, पापा नहीं।
पापा नहीं, किधर गए?
वो भी खत्म।
खत्म, मर गया।
हाँ।
Okay, okay. ఈ అబ్బాయి వాళ్ళ ఫాదర్ కూడా లేడట. పాము కాటేస్తే ఆయన గుర్తుగా ఇక్కడ పెట్టారనమాట. పాము కరిచి చనిపోయిండు అనమాట ఈ అబ్బాయి. इसका नाम, దీని పేరేం పేరు? इसका नाम क्या?
లక్క.
లక్క, లక్క.
లక్కయ్య.
లక్కయ్య. ఫ్రెండ్స్, ఇగో ఈయన లక్కయ్య అట. పాము కరిచి చనిపోతే ఇక్కడ ఆయన గుర్తుగా విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసిళ్ళు. ఆయనతో నాకు చాలా సంభాషణ జరిగితే కానీ అది ఏందో అర్థం కాలే నాకు.